స్వామి వివేకానంద ఆశయ సాధన కోసం ప్రతి ఒక్కరూ కృషి చేయండి. కోటగిరి స్వామి వివేకానంద ఆశయ సాధన కోసం ప్రతి ఒక్కరూ కృషి చేయాలి అని రామకృష్ణ అధ్యక్షులు మాదాపూర్ హైదరాబాద్ స్వామి బోధ మాయానందాజీ అన్నారు. నిజామాబాద్ జిల్లా కోటగిరి మండలం స్వామి వివేకానంద ఆశ్రమ ప్రాంగణంలో స్వామి వివేకానంద విగ్రహాన్ని ప్రతిష్టాపించారు. విగ్రహాన్ని మాజీ ఎంపీ బీబీ పాటిల్ డొనేట్ చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో వక్తలు శ్రీ స్వామి వివేకానంద గురించి, ఆయన బోధనల గురించి ప్రజలకు, ఉపాధ్యాయులకు, అదేవిధంగా విద్యార్థులకు ప్రతి ఒక్కరికి తెలిపారు. సందర్భంగా అశేష జనం హాజరు కావడంతో ప్రాంగణమంతా కిక్కిరిసిపోయింది. ఈ సందర్భంగా ఉపాధ్యాయులకు, భక్తులకు ఘనంగా సన్మానించారు. ఈ సందర్భంగా అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. భక్తులకు, ముఖ్యులకు మెమెంటోలు అందజేశారు. కార్యక్రమంలో మాజీ ఎంపీ బీబీ పాటిల్, అఖిల భారత సామాజిక సమర సెల్ కళా విభాగం కన్వీనర్ అప్పల ప్రసాద్, ప్రముఖ సామాజికవేత్త హనుమంతరావు, రిపోర్టర్ తదితరులు పాల్గొన్నారు.
వివేకానంద పాఠశాల మరియు రామకృష్ణ సేవా సమితి కోటగిరి వారి సారథ్యంలో ఆ భద్రపురుషుడికి, ఆ ఆప్త మిత్రుడికి మనమందరము నేత్రపర్వంగా కనుల పండుగ సత్కరించడం అనేది ముదావహము. మీరు ఒకసారి మౌనంగా ఉండకుండా మీ హృదయం అనే కరతల ధ్వనులతో మీరందరూ ఒకసారి స్వామీజీ గారికి మనమందరము నిలబడి ఇంకా చెప్తే ఇంకా బాగుంద. పాఠశాల మరియు రామకృష్ణ సేవా సమితి కోటగిరి వారి సారథ్యంలో ఆ భద్రపురుషుడికి, ఆ ఆప్త మిత్రుడికి మనమందరము నేత్రపర్వంగా కనుల పండుగ సత్కరించడం అనేది ముదావహము. మీరు ఒకసారి మౌనంగా ఉండకుండా మీ హృదయం అనే కరతల ధ్వనులతో మీరందరూ ఒకసారి స్వామీజీ గారికి మనమందరము నిలబడి ఇంకా చెప్తే ఇంకా
వారికి నిజామాబాద్ జిల్లా తీసుకెళ్ళండి. ఇక్కడి నుంచి రిఫ్లెక్షన్ అన్ని జిల్లాలకు వెళ్ళి బంగారు తెలంగాణ ఏది మనం 2014లో ఆహ్వానించామో అది వివేకానంద ద్వారా ప్రేమతో, విశ్వాసంతో ఆధ్యాత్మికత ఎదగాలని ప్రార్థిస్తూ మీకు ఆ వివేకానంద ఆశీస్సులు మీ పిల్లల మీద, మీ కుటుంబ సభ్యుల మీద, ప్రజల మీద, రైతుల మీద, అందరి మీద ఉండాలని ప్రార్థిస్తున్నాను. జయ వివేకానంద, జయ రామ.
కొందరు భద్రపురుషులు.
తర్వాత మాట్లాడాడు, ఎవరు రక్షించారు? రాముడు ఇటువైపు ఉన్నాడు, భారతదేశాన్ని వెతుకుతున్నాడు, సీత సీత సీత. లక్ష్మణుడు లేడు, హనుమాన్ ఇంకా వెళ్ళలేదు.